అవని అక్షయ చింటూతో మాట్లాడుతూ ఉంటే పూజారి గారు వచ్చి, ఇలాంటి బిడ్డను కని జన్మ ధన్యం చేసుకున్నావమ్మా, 2 రోజుల నుంచి తన సంకల్పం నెరవేరాలని చెప్పి అమ్మవారికి తెగ సేవ చేసేస్తుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మ ఏం కంగారు పడకు, నాన్న తప్పకుండా బయటకు వస్తారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పూజారి గారు కాసేపట్లో ప్రసాదం తయారు చేస్తాను, అమ్మవారికి నైవేద్యం పెడతాను, వెళ్ళండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అక్షయ, తర్వాత భక్తులకు కూడా ప్రసాదం ఇవ్వు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని చెప్పి అక్షయ్ చెప్పడంతో పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ ఎలాంటి భయం లేదు, నువ్వు వెళ్ళు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మ జాగ్రత్త అని అవని చెప్తూ ఉంటే అక్షయ్ను కంటికి రెప్పలా చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చింటూ చెప్తూ ఉంటాడు. సరే చింటూ అని చెప్పి అవని బయలుదేరుతుంది. మరోవైపు వేదవతి, ప్రసాదరావు, లావణ్య, పెద్దిరాజు, వసంత, నిహారిక అందరూ కూడా గార్డెన్లో ఉంటారు. 48 గంటలు టైం అడిగారు కదా, ఆ లోపు ఏం జరుగుతుందో చూద్దాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. 48 గంటల సమయం కూడా అవని సత్య చట్టపట్టాలు వేసుకుని తిరగటానికి అడిగినట్టున్నారు అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు అందరూ అవనిని తప్పుగా మాట్లాడుతున్నారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కళ్ళ ముందు కనిపిస్తున్న సినిమా గురించే కదా నాన్న మాట్లాడుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని పిన్ని చట్టపట్టాలు వేసుకుని ఆ సతీతో తిరుగుతుంటే నచ్చట్లేదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చివరికి చిన్న పిల్ల కూడా ఇలా తప్పుగా మాట్లాడుతుంది, అలా తయారు చేశారు మీరు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. చిన్నేంటి పెద్దేంటి, కళ్ళ ముందు కనిపిస్తుందే కదా అందరూ మాట్లాడుతుంది, ఒకరు చెప్తే ఒకరికి తెలుస్తుందా ఏంటి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అంతా కలిసి అవని శీలాన్ని శంకిస్తున్నారు, అవని వ్యక్తిత్వాన్ని తప్పు చేసి మాట్లాడుతున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అప్పుడే అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అవనిని చూసి లావణ్య బలాదుర్లు అయిపోయాయా అవని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయిపోలేదక్క వస్తావా అని అవని అడుగుతూ ఉంటుంది. చూసారా అవని ఎలా మాట్లాడుతుందో అని నిహారిక అంటుంది. సమాధానం చెప్తే ఒకలా అంటారు, సమాధానం చెప్పకపోతే ఒకలా అంటారు అని చెప్పి అవని అంటుంది. గుడి దగ్గర అక్షయ్ ఉంది. అక్షయ్ను కలిసి అక్షయ్కి జాగ్రత్త చెప్పి వస్తున్నానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. 48 గంటల సమయం అడిగారు కోర్టుని. 48 గంటల్లో శ్రీకర్ని బయటికి తీసుకొస్తారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. కోర్టు దగ్గర సమాధానం చెప్పాను అత్తయ్య, పదే పదే అడిగిందే అడిగి ఇబ్బంది పెట్టాలని చూస్తే ఏమంటానో తెలియదు అని అవని చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని కూడా లెక్క చేయను అంటుంది అత్తయ్య అని లావణ్య చెప్తూ ఉంటుంది. రకరకాలుగా ఇబ్బంది పెట్టే వాళ్ళకు తగిన సమాధానం చెప్తాను అంటున్నాను. భర్తను ఎలా బయటికి తీసుకురావాలో ప్రయత్నం చేస్తున్నాను. మీరంతా ఖాళీగా కూర్చుని నిందలు వేస్తున్నారు అని అవని అంటుంది. అమ్మ అవని లోపలికి వెళ్ళు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. పెద్ద నోరుంటే సరిపోతుందా అని చెప్పి నిహారిక అంటుంది. ఇంట్లో చెల్లుబాటు అయినట్టు ఎవరికి చెల్లుబాటు అవుతుంది చెప్పు అని అవని నిహారికను అడుగుతుంది. అందరినీ వైపు తిప్పుకుని వెనక ఒక సైన్యంలా తయారు చేసుకున్నావు. వికాస్ గాడు అడగకుండా ఎలాంటి పని చేయడు అని అవని నిహారికను అంటూ ఉంటుంది. అనవసరంగా నిందలు వేయకు అవని అని చెప్పి లావణ్య అంటుంది.
అసలు అత్తయ్య వాళ్ళు పల్లెటూరుకి వెళ్తున్నట్లు ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు. విషయం వికాస్కి ఎలా తెలిసింది అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని, కరెక్ట్ పాయింట్ చెప్పావు. ఇంట్లో వాళ్ళకే తెలిసిన నిజం వికాస్కి ఎలా తెలిసింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమో ఎవరికి తెలుసు, వాడు ఇంటి ముందే రెక్కి వేశాడేమో అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును, లాస్ట్ టైం 2 రోజులు ఇంట్లో ఆ వికాస్ ఉన్నప్పుడు వికాస్ పూజ గది ముందే తిరిగేవాడు, ఇప్పుడు విషయం గుర్తుకొచ్చింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అబ్బా, దొంగను దాచిపెట్టడం కోసం ఎంతమంది కవర్ చేస్తున్నారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమయ్యా అనవసరంగా నిహారికను ఏమీ అనకయ్యా, ఇంట్లో నుంచి బయటకు పోవాల్సి వస్తుంది అని వసంత పెద్దిరాజుకి చెప్తూ ఉంటుంది. పల్లెటూరుకి వెళ్తున్న విషయం నిహారికే వికాస్కి చెప్పిందని అనుమానం ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదే నమ్ముతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అనవసరంగా నిందలు వేయకు అవని, శ్రీకర్ జైల్లో ఉండేసరికి బుర్ర పని చేయట్లేదా ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవునా, అయితే ఒక్కసారి ఫోన్ ఇవ్వు, వికాస్కి ఫోన్ చేస్తే వికాస్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో తెలుస్తుంది కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టిందా ఏంటి అవని, నిజంగానే బుర్ర పాడైపోయినట్టుంది. చచ్చిపోయిన వికాస్ ఫోన్ ఎలా లిఫ్ట్ చేస్తాడని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. వికాస్ చనిపోయాడో లేదో ఇప్పుడే నిరూపిస్తాను. వికాస్ ఫారెస్ట్లో కనిపించాడు అన్నది నిజం. నిహారిక ఫోన్ ఇస్తే తప్పకుండా నిహారిక ఫోన్ నుంచి వికాస్కి ఫోన్ చేస్తానని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇవ్వు నిహారిక, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? అవని వేసింది నిందని తెలుస్తుంది కదా అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అవునమ్మా నిహారిక ఇవ్వు, వికాస్కి ఫోన్ చేస్తుంది కదా అవని అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవును నిహారిక ఇవ్వు ఫోన్ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటే వేదవతి నిహారిక దగ్గరికి వెళ్ళి నిహారిక చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని అవనికి ఇస్తుంది. ఇప్పుడు చెయ్యి వికాస్కి అని చెప్పి వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని కాల్ లిస్ట్ చెక్ చేస్తూ ఉంటుంది. ఓరి దేవుడు, కాల్ లిస్ట్ అంతా డిలీట్ చేశా కానీ వికాస్ గాడి నెంబర్ ఫోన్లో ఉంది. అవని చేస్తే వికాస్ గాడు లిఫ్ట్ చేస్తాడేమో అని నిహారిక టెన్షన్ పడుతుంది. ఇక అవని వికాస్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. వికాస్ ఫోన్ చూసుకుని నిహారిక ఏంటి సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ అవని ఫోన్ రింగ్ అవుతుందా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అవుతుంది అన్నయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే స్పీకర్ ఆన్ చేయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని స్పీకర్ ఆన్ చేస్తుంది. నిహారిక ఫోన్ నుంచి వికాస్ ఫోన్కి ఫోన్ వెళ్తూ ఉంటే వికాస్ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మ అవని ఫోన్ లిఫ్ట్ చేశాడు, మాట్లాడమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ మాటలు వికాస్కి వినిపిస్తాయి. వెంటనే గొంతు మార్చి హలో ఎవరండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది వికాస్ ఫోన్ కదా, దగ్గర ఎందుకుంది అని అవని అడుగుతూ ఉంటుంది. వికాస్ ఎవరండి తెలీదు, అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఉంటాను, ఫోన్ దొరికింది, మళ్ళీ మీరు ఫోన్ చేయకండి, మీకు ఫోన్ కావాలంటే చెప్పండి, ఎక్కడికి కావాలో అక్కడికి తీసుకొచ్చిస్తాను, బాగా బిజీ అండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అవని ఇప్పటికైనా అర్థమైందా, నిహారికపై అనవసరంగా నింద వేశావు కదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక ఫోన్ ఇచ్చి మంచి పని చేసావు, లేకపోతే నింద పడేది అని లావణ్య చెప్తూ ఉంటుంది. శ్రీకర్ విషయంలో చేస్తుంది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ కొడుకు అన్యాయం చేస్తే ఊరుకోను అవని అని చెప్పి వేదవతి అవనికి వార్నింగ్ ఇస్తుంది.
ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వామ్మో వామ్మో సింహం బోన్లో నుంచి బయటపడ్డట్టుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. వికాస్ గాడు ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడ మాట్లాడతాడో అనుకున్నానని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. ఇలాంటిదేదో జరుగుతుందని వాడికి ఆల్రెడీ హింట్ ఇచ్చాను. ఫోన్ చేసినా కూడా వేరే నెంబర్ నుంచి చేస్తానని చెప్పాను. అంతేకాదు ఫోన్ చేసినా ఏ టైంలో చేస్తానో చెప్పాను అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైతే తప్పించుకున్నాం, కానీ సారీ వాడు దొరికిపోతే గురించి నిజం చెప్పేస్తాడేమో, అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుందేమో అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. అలాంటిది ఏం జరగదు, జరగకుండా ఉండాలంటే ఒక డిసిషన్ తీసుకోవాలని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఉండు అని చెప్పి నిహారిక ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. పాత ఫైల్స్ చెక్ చేస్తున్నాను, ఏంటో సమస్య చెప్పండి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. వికాస్ గురించి ఒక డెసిషన్ తీసుకున్నాను, వికాస్ దొరికిపోతే దొరికిపోతాను పాటు దొరికిపోతారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ముందు ప్రాబ్లం గురించి చెప్పడం కాదు, దానికి సొల్యూషన్ ఏంటో చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. వికాస్ని ఎన్కౌంటర్ చేయండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి సడన్గా ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. వికాస్ వల్ల ఇప్పటికే 2 సార్లు ప్రమాదంలో పడబోయాము, వాడు చచ్చిపోతే శ్రీకర్కి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, తప్పకుండా ఏదో ఒక సొల్యూషన్ అయినా దొరికినట్టుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరే వికాస్ గురించి చూసుకుంటానని చెప్పి ఎస్ఐ నిహారికతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా శ్రీకర్ వెనక నుంచి ఇంటూ ఎవరితో ఎస్ఐ వికాస్ గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు నిహారిక వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. తీసుకున్న డెసిషన్ తప్పులా అనిపించట్లేదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ప్రమాదం ఎదురుస్తున్నప్పుడు ప్రమాదం నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాం కదా, ఇది కూడా అంతే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మో అమ్మో బ్రెయిన్ మామూలుది కాదు, దాన్ని నీళ్ళల్లో పెట్టాలి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అంటే ఏంటి చంపేద్దాం అనుకుంటున్నావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కాదు కాదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎస్ఐ నుంచి వికాస్ గాడి సావు వార్త ఎప్పుడు వింటానో ఏంటో అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని సత్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. కాలం విలువ ఇష్టమైన వాళ్ళు ప్రమాదంలో ఉన్నప్పుడే తెలుస్తుంది కదా సత్య, ఇప్పుడు 48 గంటలు మాత్రమే సమయం ఉంది. 48 గంటల్లో వికాస్ ఎక్కడున్నా వెతికి పట్టుకోవాలని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. You don't worry Avani, Vikas ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను, శ్రీకర్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తానని చెప్పి సత్య అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తారు. ఎస్ఐ అప్పుడే అవని వాళ్ళకు ఎదురుగా వస్తూ ఉంటాడు. మళ్ళీ వచ్చారేంటి, 48 గంటల సమయం కావాలని కోర్టులో అడిగారు కదా, లోపు ఏం మునిగిపోతుందని వచ్చారు అని చెప్పి ఎస్ఐ సత్యను అడుగుతూ ఉంటాడు. ఇక ఈలోపు అవని సత్య మాట్లాడుతూ ఉండు, బావతో మాట్లాడి వస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. బావా ఏం బాధపడకు బావా, ఉన్నాను. బయట సత్య కూడా వెయిట్ చేస్తున్నాడు. సత్య ఫ్రెండ్స్ అందరికీ కూడా వికాస్ ఫోటో షేర్ చేశాడు. వికాస్ ఎక్కడ కనిపించినా కూడా చెప్పమని చెప్పాడు. నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను బావా అని అవని శ్రీకర్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ సత్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. గురించి చాలా తక్కువ తెలుసు అనుకుంటా అని చెప్పి ఎస్ఐ సత్యను అంటూ ఉంటే గురించి చాలా తక్కువ తెలుసు అనుకుంటా అని చెప్పి సత్య అంటాడు. అనవసరంగా కేసులో ఇన్వాల్వ్ అవ్వకండి, మంచి కోరే చెప్తున్నాను, మర్యాదగా పక్కకు తప్పుకోండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మంచి కోరి చెప్తున్నారా, అలాంటి మంచి బుద్ధులు మీకున్నాయని అనుకోవట్లేదు అని సత్య ఎస్ఐతో అంటూ ఉంటాడు. సమయంలో ఎస్ఐ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎస్ఐ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తాడు. లోగా శ్రీకర్ అవని ఒక విషయం చెప్పాలి, ఇందాక ఎస్ఐ ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు, వికాస్ని చంపాలని ప్లాన్ చేసినట్టున్నారు, ఇప్పుడు అక్కడికే బయలుదేరినట్టు అనిపిస్తుంది. వికాస్ని చంపేసి కేసులో బలమైన సాక్షి లేడు కాబట్టి శిక్ష వేపించాలని ఎస్ఐ ఎవరితోనో మాట్లాడుతున్నట్లు అనిపించింది అని చెప్పి శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఎస్ఐ ఫోన్ మాట్లాడుతూ ఉంటే సత్య ఎస్ఐకి తెలియకుండా జీపీఎస్ ట్రాప్ తన కారుకి ఫిట్ చేస్తాడు. ఇక ఎస్ఐ అదంతా చూసుకోడు. ఇక ఎస్ఐ ఫోన్ మాట్లాడడం అయిపోగానే మిస్టర్ సత్య, శ్రీకర్ తప్పు చేసినట్టు నేరం చేసినట్టు ఆధారాలు బలంగా ఉన్నాయి, శ్రీకర్ని నువ్వు తప్పించలేవని చెప్పి సత్యకు చెప్పి అక్కడి నుంచి ఎస్ఐ వెళ్ళిపోతాడు. ఇక జీపీఎస్ ట్రాక్ ఎస్ఐ కారుకి ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.